హలో దోస్తులు, అందరికీ నమస్తే. Welcome to మన మినీ గుడ్స్. నేను మొన్న పోయిన వీడియోస్లో చూపించాను కదా, మనమైతే మంచిర్యాల వెళ్తున్నాం అన్న బండి పని మీద అని. బండి పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా చూడండి. టాటా ఏస్లు ఉన్న వాళ్ళైతే ఎవరికైనా ఈ సైడ్ మడగర్లు పోతే మాత్రం సైడ్ మడగర్లు దొరుకుతున్నాయి. లెఫ్ట్ కానీ రైట్ కానీ కింద బాటంతో సహా ఆటోమొబైల్స్ అయితే విజిట్ చేయండి, దొరుకుతున్నాయి. ఇవైతే మీరు ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కేవలం టాటా ఏస్ వాళ్ళకైతే దొరుకుతాయి. పెద్ద పెద్ద ఆటోమొబైల్స్లలో అడగండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇది ఫుల్ వీడియో ఉంది, చూసేయండి. ఇదైతే మనం మంచాల్లో వర్కౌట్ కాకుంటే చెన్నూరులోనే చేయించాము. చూడండి ఫినిషింగ్ అయితే ఎలా వచ్చిందో. మళ్ళీ వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్ నేను. జై డ్రైవర్స్.